హలో అండి, welcome back to our channel Pakka Telangana ఇల్లాలు. ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్. ఒకసారి నేను సురేష్ ఇద్దరం కలిసి చార్మినార్కి అయితే వెళ్ళినాము. కిడ్స్ ఇద్దరు అయితే స్కూల్కి వెళ్ళారు వాళ్ళిద్దరు. సరే ఇంకా అత్తయ్య వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ఈవినింగ్ కొంచెం లేట్ అయినా సరే అని చెప్పేసి వెళ్ళినామన్నమాట. ఫస్ట్ చార్మినార్ దగ్గరికి అయితే వెళ్ళినాము. కొంచెం మేము వెళ్ళేసరికి 10, 10:30 ఆ టైంకి జనాలు అయితే ఇట్లా ఉన్నారు. మరి అంత రష్ అయితే ఏం లేదు. కొంచెం ఎర్లీగానే బయలుదేరినాం. వాళ్ళు స్కూల్కి పంపించేసి ఇంకా డైరెక్ట్ అక్కడ నుంచి అయితే వెళ్ళిపోయినాం అనమాట. అండ్ అక్కడ కొద్దిసేపు టైం పాస్ చేసేసి తర్వాత షాదాబ్ హోటల్లో అట్లా బిర్యానీ తినడానికని వెళ్తే అక్కడ ఒక 2 అవర్స్ అయితే వెయిట్ చేసాము. అంత రష్ ఉండే. ఫస్ట్ చార్మినార్ దగ్గర లైట్కి ఏమైనా షాపింగ్ చేద్దామని అయితే చేసామన్నమాట. చిన్నప్పుడు అప్పుడు ఎప్పుడో వెళ్ళాము. మా చిచ్చా వాళ్ళు అయితే తీసుకుని వెళ్ళారు మమ్మల్ని. ఇంకా తర్వాత ఇప్పుడే వెళ్ళడం. ఇంకా అప్పుడు నేను 8th class 9th class ఆ టైంలో వెళ్ళిన, మళ్ళీ ఇప్పుడు వెళ్ళిన అనమాట. అండ్ ఇక్కడ ఫస్ట్ వెళ్ళగానే నిమ్రా కేఫ్లో టీ అయితే తాగినాము. ఇంకా కొంచెం ఫుడ్ కూడా అట్లా ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పేసి, నార్మల్గా జనాలు ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఇక్కడ అన్ని ఫుడ్ అట్లా ట్రై చేస్తూ ఉంటారు కదా, మనం హైదరాబాద్లో ఉండి వెళ్ళి అక్కడ తినకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి మేము కూడా ట్రై చేసాం అనమాట. అండ్ ఇక్కడ బిస్కెట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ చాలా ఫ్రెష్గా ఉండే, అప్పుడే బేక్ చేశారు. అసలు అక్కడ హోటల్ దగ్గరికి వెళ్ళగానే అసలు ఎంత మంచి స్మెల్ అయితే వచ్చిందో. ఫస్ట్ అయితే మేము ఇద్దరం ఒక టీ అయితే తాగినాము. అంత రష్ ఏం లేదు, నార్మల్గానే ఉన్నారు. ఫ్రైడే వెళ్ళినాం అనమాట. చాలా ఫేమస్ కదా అక్కడ నిమ్రా కేఫ్. కంపల్సరీ అటు సైడ్ వెళ్ళిన వాళ్ళందరూ ఇక్కడ టీ అట్లా అయితే ట్రై చేస్తూ ఉంటారు. సో మేము కూడా ట్రై చేసామన్నమాట. చాలామంది టీ తాగడానికి వచ్చారు అక్కడికి. అండ్ నేను వెయిట్ చేస్తున్నా టీ కోసం అయితే. సురేష్ అయితే లైన్లో నిలబడి టీ తీసుకుని అయితే వచ్చాడు. నెక్స్ట్ ఇంకా టీతో పాటు ఒక క్రీమ్ బన్, తర్వాత కొన్ని బిస్కెట్స్ అట్లా కూడా తీసుకున్నాము. ఒక టీ తాగేసి ఇంకా బయట ఒకసారి షాపింగ్ చేద్దాము, ఏమేమి ఉన్నాయి, ఏమైనా అవసరం ఉన్నాయి తీసుకుందాం అన్నట్టయితే వచ్చాను. పెద్దగా ఏం తీసుకోలేదు, ఒక 2-3 చున్నీలు, కొన్ని బ్యాంగిల్స్ అట్లయితే తీసుకున్నాను. ఇక్కడ మనకి ఉంటుంది కదా నాడా, అది కూడా తీసుకున్నాను. యాక్చువల్గా నేను ఒక్కటి 50 రూపీస్ చెప్తున్నాడేమో అనుకున్నా, కానీ అతను చెప్పేది 50కి 3. నాకు అర్థమే కాలేదు. తర్వాత డబ్బులు ఇస్తే అతను 3 ఇచ్చాడు. నేను షాక్ అయినా. అట్లుంటాయి అనమాట మన బార్గెనింగ్ స్కిల్స్. కొంచెం అటు సైడ్ వెళ్ళినప్పుడైతే కొంచెం బార్గెనింగ్ అయితే కంపల్సరీగా చేయాలి. అండ్ చున్నీలు అట్లా 150 రూపీస్కి ఒకటి అట్లా ఉండే, కొన్ని ఫిక్స్డ్ కాస్ట్ అట్లా ఉండే, కొన్ని ఏమో నార్మల్గా బార్గెన్ చేస్తే కొంచెం తగ్గిస్తున్నారు కాస్ట్ అయితే. అండ్ స్కార్ఫ్స్ కూడా చూశాను. మనం జనరల్గా రిలయన్స్ లేదంటే మ్యాక్స్ అట్లాంటి వాటిలో చూస్తే 400 500 ఉంటాయి. అంత కాస్ట్లీ మనకు అవసరం లేదు కదా, జస్ట్ 100 రూపీస్ 200 రూపీస్లో వచ్చేసాయి. ఇక్కడైతే చాలా చూసాను, బట్ అన్నీ ఎందుకులే అని చెప్పేసి ఒకటే తీసుకున్నాను అనమాట. అవి ప్యూర్ కాటన్ కాదు, సో ఎక్కువ తీసుకోలేదు. ప్యూర్ కాటన్ అయితేనేమో కొంచెం ఎప్పుడైనా యూజ్ అవుతాయి, కానీ జనరల్గా మనం ఎప్పుడూ అంత ఎక్కువ యూజ్ అయ్యము. సరేలే ఇంకా బాగున్నాయి కదా అని అయితే ఒకటైతే తీసుకున్నాను. బట్ రెండు మూడు చూసాను కానీ జస్ట్ ఒకటే తీసుకున్నా. అండ్ బ్యాంగిల్స్ అయితే చాలా తీసుకుని అయితే వచ్చాను, అక్క వాళ్ళకి, అత్తయ్యకి, ఇంకా నాకు, ఇంకా పిల్లలకి అట్లా. సో 100, కొన్ని కొన్ని 50 రూపీస్, ఒక్కొక్కటి 100 రూపీస్ అట్లా ఉండే పేరు. సో కొన్ని అయితే తీసుకున్నాము. దాని తర్వాత ఇంకా బిర్యానీ అయితే తిన్నామని చెప్పాను కదా షాదాబ్ హోటల్లో. సో అక్కడ తినేసి తర్వాత బేగం బజార్కి అయితే వచ్చాము. బేగం బజార్కి అయితే నేను ఫస్ట్ టైం వెళ్ళడము, ఎప్పుడు వెళ్ళలేదు. అండ్ ఇక్కడ కూడా చాలా షాపింగ్ చేయాలని అనుకున్నా, బట్ అంతగా ఏం అవసరం లేదు కదా, చూస్తే సరేలే ఇంకా ఉన్నాయి కదా అన్నట్టు. కిడ్స్కి కొన్ని చిన్న చిన్న క్లిప్స్, మళ్ళీ ఇక్కడ కూడా కొన్ని బ్యాంగిల్స్ అట్లయితే తీసుకున్నాను. కొంచెం ఎప్పుడైనా పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అట్లా ఉన్నప్పుడు, లేదంటే ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు, లేకపోతే ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడైతే వెళ్తే చాలా షాపింగ్ చేయొచ్చు. బట్ నాకు అక్కడ మరి అంతగా తీసుకోవాలని అయితే ఏం అనిపించలేదు. అండ్ ఇక్కడ కూడా బార్గెనింగ్ కంపల్సరీ. కొన్నేమో ఫిక్స్డ్ కాస్ట్వి షాప్స్ ఉన్నాయి. నేను మ్యాక్సిమం అట్లాంటి షాప్స్కే వెళ్ళాను, ఎందుకంటే మనకి బార్గెనింగ్ స్కిల్స్ అస్సలు లేవన్నమాట. ఒకవేళ నేను అడిగినా కూడా <laughs> వాళ్ళు ఇయ్యరు, అట్లుంటుంది మన తెలివితేటలు. ఇంకా సరే అని చెప్పేసి అక్కడ కూడా కొంచెం షాపింగ్ అయితే చేసాము లైట్గా. ఏమేమి తీసుకున్నానో ఇప్పుడైతే చూపిస్తాను. ఇంటికి వచ్చాక ఒక చిన్న వీడియో అయితే చేశాను. ఇంట్లో పెళ్ళిళ్ళు అట్లా ఎప్పుడైనా ఉన్నప్పుడు ఇక్కడికి వెళ్తే చాలా బెస్ట్. చాలా వరకు హోల్సేల్లో అట్లా తీసుకోవచ్చు, మన మేకప్కి కానీ లేకపోతే ఇంకా బ్యాంగిల్స్, క్లిప్స్ అట్లాంటివన్నీ. చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద షాప్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇవన్నీ జ్యువెలరీ. చాలాసార్లు వెళ్ళుంటారు చాలామంది, బట్ నాలాగా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళ కోసం అనమాట. ఇది ఒక గల్లీలాగా ఉంది, అందులో మొత్తం ఇవే షాప్స్ ఉన్నాయి, లేడీస్ ఎంపోరియంస్ అట్లా. సో ఇవైతే నేను తీసుకొని వచ్చాను అక్కడ నుంచి. అంటే కొన్ని అక్క వాళ్ళు వాళ్ళకి తెచ్చినవి వాళ్ళకి ఇచ్చేసాను. సో మిగతావి ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. సో ఈ బాక్స్ అయితే ఐకియాలో తీసుకున్న బాక్స్ విత్ లిడ్.
ఇట్లాంటి హెయిర్ బ్యాండ్స్ ఒక 5 ఏమో వచ్చాయి. మొత్తం సెట్ అట్లా తీసేసుకున్నా, ఎన్ని ఉన్నా మనకు సరిపో కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా అక్కడ చార్మినార్ దగ్గర వాళ్ళు అమ్ముతూ ఉన్నారు రోడ్ పైన. ఇవి 100కి 3 ఏమో ఇచ్చాడు. ఫస్ట్ ఒక్కొక్కటి 100 అన్నాడు. ఏం వద్దులే బాబు అంటే ఇంకా బార్గెనింగ్ చేస్తూ చేస్తూ ఉంటే 120కో 100కో 3 అయితే ఇచ్చాడు ఇవి. సో ఇంకా ఉంటే ఎప్పుడన్నా వేయొచ్చులే అన్నట్టు, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అప్పుడు లేదంటే నార్మల్గా ఎప్పుడన్నా వేయొచ్చు అన్నట్టు తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఈ బ్యాంగిల్స్ ఇవన్నీ ఇవి కూడా తీసుకున్నాను. ఇవి జస్ట్ 100కి ఒకటి వచ్చింది, 100కి ఒక పేరు అనమాట. ఇది యాష్ కలర్లో చాలా బాగున్నాయి కదా, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అంటారు, బాగుండే. నెక్స్ట్ ఇవి నార్మల్ బ్యాంగిల్స్. ఇంకా చార్మినార్ దగ్గర ఎక్కువ ఇవే ఉన్నాయి. సో మరీ ఎక్కువ చెమ్కీలు ఉన్నా నాకు నచ్చవు అని చెప్పేసి నార్మల్గా ఇట్లా తీసుకున్నాను. ఎప్పుడైనా శారీస్ పైనకి కొన్ని నార్మల్ మట్టి గాజులతో కలిపి వేసుకోవచ్చు మధ్య మధ్యలో అన్నట్టు. సో ఇవైతే ఒక 100కి ఒకటి. ఈ బాక్స్ కూడా 4 వచ్చాయి. అక్కకి నాకు సేమ్ తీసుకున్నాను, అత్తయ్యకి కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేశాను. సో ఇవి కూడా 4. ఇవి 50 రూపీస్కి 4 వచ్చాయి యాక్చువల్గా. సో అట్లా. నెక్స్ట్ ఇంకా కిడ్స్కి ఏమో ఇట్లా పర్ల్స్ వచ్చి డిజైన్ వచ్చింది. ఒక నిమిషం ఓపెన్ చేసి చూపిస్తాను. సో సుహావికి ఇంకా శ్రేయాద్యకి అయితే ఇలా తీసుకున్నాను, కొంచెం మంచిగా అనిపించాయి. ఎప్పుడైనా ఫ్రాక్స్ అట్లా వేసినప్పుడు వేయొచ్చు అని. బట్ వీళ్ళేమో ఒకసారి వేసుకుంటారు, ఒకసారి ఏమో కుచ్చుకుంటున్నాయి అంటారు. ఇంకా సరేలే ఉంటే బెటర్ కదా అన్నట్టు తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి అక్కకి నాకు ఇద్దరికి తీసుకున్నాను. సో కొంచెం మిర్రర్లో వచ్చినాయి డిజైన్, ఇది కూడా బాగున్నాయి నార్మల్గా డ్రెస్సెస్ పైన కలా వేసుకుంటే. సారీ, ఈ బ్యాంగిల్స్ ఏమో మనం వ్యాలీజోన్లో తీసుకున్నాం కదా అవే. ఇవి కూడా. అండ్ బేగం బజార్లో ఏమో ఈ క్లిప్స్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాం. నార్మల్గా మనం హెయిర్ పైకి పెట్టుకోవడానికి ఎన్ని ఉన్నా సరిపోవు ఇట్లాంటివి అని చెప్పేసి.
ఇంకా అత్తయ్యకేమో ఇలాంటి క్లిప్స్ అయితే తీసుకొని వచ్చాను. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్లో అయితే వచ్చాయి. 50కి ఈచ్ అనమాట, 50 రూపీస్కి ఒకటి. అండ్ ఇందులో ఇంకా ఇదొక శారీ పిన్ తీసుకున్నా, ఇది కూడా జస్ట్ 50 రూపీసే. ఇంకా నార్మల్గా స్టిక్కర్స్, నార్మల్ స్టిక్కర్స్ ఇవి అయితే తీసుకున్నాను. నాడా అని చెప్పాను కదా, ఇట్లాంటివి 3 ఇచ్చాడు అతను. యాక్చువల్గా ఫస్ట్ 75 అన్నాడు. ఏంటి ఒక్కదానికి 75 టూ మచ్ అనుకున్న కాస్ట్. తర్వాత మొత్తం బార్గెన్ చేస్తే సరే 50 అని అన్నాడు. సరే 50 ఓకే అని చెప్పేసి నేను ఇది ఒక్కటి ఇస్తాడేమో అనుకున్నా, 3 అయితే ఇచ్చాడు. 50కి 3 అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి బేగం బజార్లో ఇదైతే ఒకటి తీసుకున్నాను. శ్రేయాదే డ్యాన్స్ నేర్చుకుంటుంది కదా, ఎప్పుడైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు వేయొచ్చు కదా అన్నట్టు. ఇది ఒక 1100 అయితే పడింది. ఫిక్స్డ్ కాస్ట్ అన్నారు. కొంచెం షాప్స్ కూడా అట్లనే ఉన్నాయి, అసలు తగ్గట్లేదు, ఫిక్స్డ్ కాస్ట్ అని చెప్తున్నాయి. సో సరే అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. డిజైన్ చాలా బాగుంది కదా, డిఫరెంట్గా వచ్చింది, కొంచెం ఇట్లా మువ్వలు వచ్చేసి వచ్చాయి. నెక్స్ట్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, బుట్టాలు అనమాట. చిన్నపిల్లలకి కూడా బాగుంటాయి కదా, అప్పుడప్పుడు మనం పెట్టుకోవచ్చు, అప్పుడప్పుడు వాళ్ళకి పెట్టవచ్చు అన్నట్టు ఒకటైతే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఆ షాప్లోనే ఈ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నా. వీళ్ళ గోల్డ్ బ్యాంగిల్స్ చాలా చిన్నగా అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ వాటిని ఎక్స్చేంజ్ చేస్తే తరుగు ఇంకా అన్నీ అట్లనే వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా కొంచెం పెద్దగా అయ్యాక తీసుకుందాంలే అన్నట్టు గోల్డ్వి తీసుకోలేదు. సో అప్పుడప్పుడు వేసుకోవడానికి ఇలా తీసుకుని అయితే వచ్చాను. ఇది 300 అలా పడినాయి అనుకుంటా బ్యాంగిల్స్. ఇది శ్రేయకు తీసుకున్నాను. సో ఇదైతే షాపింగ్ అనమాట, బేగం బజార్ ఇంకా Charminar shopping. So thank you for watching this video.